ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ప్రతి వంద మందిలో తొంభై మంది ఏదో ఒక దంత సమస్యతో బాధపడుతున్నారు. కానీ మనము అది చిన్న సమస్యగానే భావిస్తుంటాము. కానీ ఆ సమస్య నుంచి మనము ఎలా బయటపడాలో తెలియదు. ఇండియాలోనే అతిపెద్ద సంస్థ అయిన ఎయిమ్స్లో చేసి ప్రస్తుతం మన నిజామాబాద్లో గత పది సంవత్సరాలుగా దంత సేవలు అందిస్తున్న ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీను నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. డాక్టర్ శ్రీను నాయక్ గారు మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్స్లో ప్రొఫెసర్ మరియు హెచ్ఓడిగా తన సేవలను మనకు అందిస్తున్నారు. దంత సమస్యలను మనము ఎలా పరిష్కరించుకోవాలి వారిని అడిగి తెలుసుకుందాము. పళ్ళ నుంచి పాచి లేదా పసుపు రంగు రాకుండా ఎటువంటి కేర్ తీసుకోవాలి?
సో పాచిపళ్ళు అనేది మనకు బ్రషింగ్ టెక్నిక్ సరిగా లేకపోతే పంటి మీద ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ప్లాక్ లాగా ఏర్పడి కాలక్రమేణా అది గారలాగా మారుతుంది. ఒక్కసారి గార అయినప్పుడు మనకు బ్రషింగ్ ఎన్నిసార్లు చేసినా ఎంతసేపు చేసినా మనకు ఆ గార అనేది పోదు. సో అలాంటి కండిషన్లో పేషెంట్స్ మా దగ్గర వస్తే వాటిని అల్ట్రాసోనిక్ క్లీనింగ్ లేకపోతే స్కేలింగ్ అంటారు, అవి చేయించుకోవడం వల్ల ఆ గార తొలగించేసి పంటిని వైట్గా చేసుకోవచ్చు. దాంతోపాటు చిగుళ్ళ వ్యాధి రాకుండా కూడా కాపాడుకోవచ్చు. లేదు ఈ స్టేజ్లో కూడా చాలామంది చేయించుకోకపోతే ఆ గారలో ఉన్న బ్యాక్టీరియా వల్ల మనకు చిగుళ్ళ సమస్య ఏర్పడి చిగుళ్ళ నుంచి రక్తం కారడము, తద్వారా లోపల ఎముక ఉన్న అరిగిపోవడము, ఆ తర్వాత పన్ను లూజ్ అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి బ్రషింగ్ అనేది కంపల్సరీగా రోజుకు రెండుసార్లు బ్రష్ చేసుకోవాలి. తర్వాత బ్రష్ అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలు కానీ మూడు నెలలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి. టూత్ పేస్ట్, ఏ టూత్ పేస్ట్ వాడినా ఒకటే, ఓకే. కాబట్టి మీరు ఎలా బ్రష్ చేస్తున్నారంటే దాని మీద ఇంపార్టెంట్. స్టిల్ మీకు ఇంకా గార పడుతుంది అనుకుంటే మాత్రం ప్రతి సంవత్సరానికి ఒకసారి డాక్టర్ దగ్గర వెళ్ళేసి పళ్ళు క్లీన్ చేయించుకోవాలి. పళ్ళు క్లీన్ చేసుకున్నంత మాత్రాన మీ పళ్ళు అరిగిపోవు, పళ్ళు లూజ్ అవ్వవు. చాలామందికి అపోహ ఏముంటుందంటే మనకు ఈ పళ్ళు లూజ్ అవ్వడము లేకపోతే పళ్ళు అరిగిపోతాయని చాలామంది అనుకుంటుంటారు. సో అలాంటి అలాంటి ప్రాబ్లం ఏం రాదు. టోటలీ సైంటిఫిక్గా రీసెంట్ మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి మీ పళ్ళను క్లీన్ చేయడం జరుగుతుంటుంది. ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఓన్లీ పంటి మీద మురికి తొలగించి మీ పళ్ళను చక్కగా తెల్లగా చేసుకోవచ్చు. కాబట్టి దంత సమస్యల మీద అపోహలు పోకుండా ఇప్పుడున్న అంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి మీకు ఎలాంటి హాని లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అన్ని దంత చికిత్సలు చేయించుకోవచ్చండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.